నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన వరుసగా కేసులు నమోదవుతున్న విషయం తెలిసిందే. మరి ఈ నేపథ్యంలోనే సింగయ్య మృతి కేసులో ఈ విచారణను జూలై ఫస్ట్ కు వాయిదా వేయగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఈ కేసు గురించి చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? అసలు జూన్ పద్దెనిమిదిన ఈ ఇష్యూ అవుతే జూన్ ఇరవై రెండున ఎస్పీ మార్చి చెప్పారు అనడాన్ని ఏ విధంగా చూడాలి? రోప్ పార్టీ ఇవ్వట్లేదు అనడాన్ని ఏ విధంగా చూడాలి? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఈ సింగయ్య మృతి కేసు గురించి కొన్ని కీలక కామెంట్స్ చేయడం జరిగింది మేడం. ఏదైతే విచారణ వాయిదా పడిందో, జూలై ఫస్ట్కి వాయిదా పడిన తర్వాత ఆయన ప్రెస్తో మాట్లాడుతూ అసలు జూన్ పద్దెనిమిదిన ఎస్పీ క్లారిటీగా ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మళ్ళీ దాన్ని మార్చి జూన్ ట్వంటీ సెకండ్న మళ్ళీ మార్చేశారు, అసలు ఇది జగన్మోహన్ రెడ్డికి ఆపాదించడానికి అంటూ ఆయన చేసినటువంటి మాటలు కానివ్వండి, అదేవిధంగా రోప్ పార్టీ గురించి కూడా ఆయన కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి మొత్తానికి ఈ కేసులో ఈ వృద్ధాంతాన్ని అంతటిని కూడా ఏ విధంగా చూడాలి, ఎస్పెషల్గా పొన్నవోలు సుధాకర్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి?
ఇక్కడ పొన్నవోలు సుధాకర్ ఆయన వ్యక్తి గురించి చెప్పాలంటే నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి అంటే వినయ విధేయ లాయర్ అని చెప్పాలి ఆయన్ని. ఇంకా అసలు వాళ్ళకి ఏ జరిగినా సరే ఇతనే అనమాట. ఇంకా ఇతను ఆ కేసు వాదించాడంటే దానికి తిరుగుండదు, ఖచ్చితంగా వాళ్ళకి రిమాండే అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. ఇంకా దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి అసలు ఆయన ఏ రేంజ్లో మరి ఆయన వాయిస్ వినిపిస్తారు, మరి ఏ రేంజ్లో దాంట్లో ఉన్న పాయింట్స్ అన్ని లీగల్ పాయింట్స్ అన్ని బయటకు తీస్తారు, ఏ విధంగా కేసుని ఎలాగైనా సరే నిందితుల్ని ఖచ్చితంగా కోర్టుకి ఆయన సబ్మిట్ చేస్తాడని చెప్పి మనకు కరెక్ట్గా అర్థమైంది. ఆ విషయంలో గొప్ప కీలక పాత్ర పోషిస్తాడు
అంటే ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి కానివ్వండి, పేర్ని నాని, విడదల రజని, ఆఖరికి జగన్మోహన్ రెడ్డికి కూడా రిమాండ్ తథ్యం అంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఇతను ఒక్కడే కనుక దాన్ని టేక్ చేశాడంటే ఆ కేసుని వీళ్ళకి మాత్రం రిమాండ్ ఖచ్చితంగా జరిగి తీరిద్ది అనేది పక్క ప్రతి ఒక్కరికి. అందుకని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు ఈ రోజున పొన్నవోలు సుధాకర్ గారు మాత్రమే. మనం గతంలో చూసాం, ఆయన ఫీడ్బ్యాక్ అంతా తెలుసు మనకి. ఎవరికి కేసు వాదించినా సరే వాళ్ళకి రిమాండ్ పట్టడం ఖాయం, ఎక్కడ బెయిల్ వచ్చిన దాఖలాలు మనకు కనిపించలా, వెంటనే రిమాండ్ కేసు వేయటమే అదే జరుగుతుంది. ఎందుకంటే పక్కా ప్రణాళికతోటి ప్లాన్ చేస్తాడు పొన్నవోలు సుధాకర్ అనేది. మరి ఈ రోజున ముఖ్యంగా రెంటపాళ్ల గ్రామానికి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి, మరి ఒక వ్యక్తి నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి విగ్రహావిష్కరణ పేరుతోటి వాళ్ళు సృష్టించిన వికృత కాండ ఏదైతే ఉందో మనం చూసాం. అంటే ఈరోజు పొన్నవోలు సుధాకర్ మాటలు వింటుంటే చాలా హాస్యాస్పదంగా, కనీసం ఒక లాయరు హోదాలో ఉన్న వ్యక్తికి మినిమం కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాయింట్స్ అనేవి ఉంటాయి, అవన్నీ క్రాస్ చేసి లిమిట్స్ అన్నీ కూడా మరి ఇట్లాంటి కార్యకలాపాలు చేపట్టినప్పుడు ఏ విధమైన చర్యలు తీసుకుంటారు, ఏ విధమైన అక్కడ పరిణామాలకు వాళ్ళు కారణం అవుతారు అనేది లేదా ఆయనకు అవగాహన. మరి ఆ మాత్రం ఆయన ఆలోచించలేకపోతున్నాడా? ఈ రోజున పాయింట్ల మీద పాయింట్లు, పాయింట్ల మీద పాయింట్లు చెప్తున్నాడు పొన్నవోలు సుధాకర్ అనే వ్యక్తి. మరి ఈ రోజున చూస్తే అతను మాట్లాడుతుంది ఫస్ట్ రోప్ పార్టీ అనేది లేకుండా చేశారు, అసలు రక్షణ అనేది లేదు, రోప్ రోప్ పార్టీ ఎక్కడుందని. రోప్ పార్టీ ఎక్కడుండిద్ది? అసలు ఆయన పర్యటన ఏమని చెప్పాడు? తాడేపల్లి ప్యాలెస్ టు నాగమల్లేశ్వరరావు ఆ విగ్రహావిష్కరణ ప్లేస్ ఏదైతే ఉందో అది. మధ్యలో ఎవరు ఆపమన్నారు నిన్ను? ఎందుకు నీ కారు మీదకి ఎక్కేంత నీకు సెక్యూరిటీని ఎందుకు పక్కకు పంపించారు మీ వాళ్ళు? గతంలో ఈ డ్రామాలన్నీ చూసాం, ఎన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి ప్లే చేశాడు. ఈయన జగన్ నాటకాలు అందరికీ తెలుసు. మరి ఇన్ని చూసిన తర్వాత, ఇంత జరిగిన తర్వాత ఈ రోజున ఎవరు అయ్యో పాపమని ఎవరు అనే ప్రసక్తి లేకుండా చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజున ముఖ్యంగా చూస్తే ఈ పొన్నవోలు సుధాకర్ మాటలు వింటుంటే నిజంగా రోప్ పార్టీ ఎక్కడుండిద్ది? వస్తే ఆయన ఇంటి దగ్గర స్టార్ట్ అయిన దగ్గర ఉండిద్ది. నువ్వు చెప్పుకోవాలి, నీకు అసలు అక్కడ పర్మిషన్ ఎంతమందికి ఇచ్చారు, ఏ రూట్లో వెళ్తున్నావు, ఏ విధంగా వెళ్తున్నావు, ఎక్కడా కూడా కొన్ని చెప్తారు. నీకు పర్మిషన్ ఇచ్చేటప్పుడు పోలీసులు ఎక్కడ ఉండాలి, మీరు ఏ విధంగా ఏ రూట్ మ్యాప్ తీసుకొని మరి ఎక్కడైనా మీరు మధ్యలో ఆగే అవకాశం ఉందా, ఆగితే అక్కడ ఎవరైనా జనసమూహం వస్తే గనక దానికి సంబంధించి మేము మీకు ఏ విధంగా అందించగలమని. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలంటే కొంచెం మైండ్ పెట్టి ఆలోచిస్తే ఎవరైనా సరే బుద్ధి బుర్ర ఉండాలంటారు చూడండి, ఆ విధంగా ఇక్కడ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా తన గౌరవాన్ని తను నిలబెట్టుకుంది. అంటే ఎక్స్ పార్టీ అంటే ఇప్పుడు ఆయన ఎదిగి ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఒకప్పుడు సీఎంగా ఉన్నాడా అంటే ఆ చరిత్ర కూడా కొంచెం ఎలా ఉందో మనం చూసాం, ఏ విధంగా వాళ్ళ పరిపాలన చేశారు. ఈ రోజున పదకొండో ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తిగా మరి ఏ రోజు కూడా అసెంబ్లీకి వచ్చి ఎక్కడ ప్రాతినిధ్యం వహించి ప్రజల పట్ల వాళ్ళు వాయిస్ వినిపించింది లేదు. అయినా కూడా ఒక నాయకుడిగా గుర్తించి మరి అతనికి మనం అధికారంలో ఉన్నాం కాబట్టి గౌరవాన్ని నిలబెట్టుకోవాలి అని ఏ విధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలా,
కానీ జగన్మోహన్ రెడ్డి మొన్న ఒక ట్వీట్ ద్వారా ప్రశ్నల వర్షం కురిపించారు మేడం. నేను గతంలో ఎప్పుడైనా ఇలా చేశానా, Pawan Kalyan కానీ చంద్రబాబు గారు కానీ పర్యటనలు పెట్టుకుంటే నేను ఇలా చేశానా అని చెప్పు.
ఇలా చేయలేదు. నిజమే, ఇలానే నిజమే. ఇప్పుడు ఒక్క మాట, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మరి గతంలో ఈ రోజున కూటమి ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది మీకు, ఇదిగో ఈ ప్రకారం వెళ్ళండి అని, ఆ పర్మిషన్ కూడా ఇవ్వలేదుగా గతంలో. నువ్వు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని ఎక్కడైనా మాట్లాడిచ్చాడా? బాబు గారిని కూడా అవసరం చేశాడు. మరి లోకేష్ గారిని, Pawan Kalyan గారు నడి రోడ్డు మీద పడుకున్నారు, మనం చూసాం అర్ధరాత్రి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మీరు చేయలేదండి, మీరు ఎక్కడా కూడా గౌరవాన్ని నిలబెట్టుకోలేదు. ఆయన అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ ఉన్నాయి. ఎక్కడా మీ పెద్దరికాన్ని మీరు ఈ రోజున మేము అబ్బో గొప్ప మనసుంది, మాకేదో మానవత్వ దృక్పథంతో ఆలోచిస్తాము, మేము గతంలో ఇట్లా చేసామంటే చేయలేదు. మీరు చెయ్యలేదు కాబట్టే ఈ రోజున మీకు మాకు తేడా ఉందని చూపించుకోవటం కోసం కూటమి ప్రభుత్వం ఎంతో గౌరవంగా ఆలోచించి ఉన్నత మనసుతోటి ఉన్నత స్థానంలో తనను తను నిలబెట్టుకుంది ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ విషయంలో. ఎందుకంటే ఎంతమంది సెక్యూరిటీని ఇచ్చారు, రాప్తాడు పర్యటన చూసాం కదా, పదకొండు వందల మంది పోలీసులను ఇస్తే ఏం చేశారు? ఎక్కడాళ్ళని అక్కడ తేపుదుర్తి ప్రకాష్ ఇప్పుడు రమ్మనండి, ఆయన ధైర్యంగా మరి రాలేకపోతున్నాడు కదా, ఎక్కడెక్కడో వెళ్ళిపోయి దాక్కున్నాడు కదా, బెయిల్ కూడా రాలేదు కదా. మరి ఈ రోజు విచారణకు వచ్చి హాజరయ్యే విషయాన్ని చెప్పమనండి. అతనే అక్కడ పోలీసులను పురమాయించి మీరెవరైనా సరే మా కార్యకర్తలను అడ్డుకోవటానికి వీల్లేదని చెప్పేసి వాళ్ళ మీద జులుం ప్రకటించి ఎక్కడాళ్ళు అక్కడ అక్కడ హెలిప్యాడ్ దగ్గరకు తరలించారు. ఈ రోజు కూడా అదే జరిగింది రెంటపాళ్లలో.
అసలు పొన్నవోలు సుధాకర్ గారు ఏం మాట్లాడతాడో ఆయనకు అర్థమవుతుందా? రోప్ పార్టీ అంటే ఎక్కడ ఉండిద్ది ఏంటి, మధ్యలో మీరు ఆ రూల్స్ బ్రేక్ చేసి మీకు ఇచ్చిన పర్మిషన్ ఎంతమందికి దాన్ని బ్రేక్ చేసి ఈ రోజున కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నమే తప్పించి మీరు తెలుసుకోండి.
పొన్నవోలు గురించి అంటే ఆయన కొన్ని కామెంట్స్ చేశారు మేడం. ఈ ఏ ఏ సెక్షన్లో ఎందుకు కేసులు పెట్టారో లాయర్గా నాకు కూడా అర్థం కావట్లేదు అంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్కి ప్రజలు కొంచెం సెటరికల్గా ఆన్సర్ చెప్తున్నారు. అసలు లాయర్గా మీరెందుకున్నారో మాకు అర్థం కావట్లేదని మీరేమంటారు?
అంతే. ఇప్పుడు ఆయన చూసారు అంబటి రాంబాబు, ఆయన పాపం నీటిపారుదల శాఖ మంత్రిగా పెట్టారు. డయాఫ్రమ్ వాల్ అంటే నాకు అర్థం కావట్లేదు అన్నాడు. మరి ఈయనేమో లాయరు, అసలే ఎవరికి అసలు వైఎస్ఆర్సీపీ పార్టీకే లాయరు, మరి ఈయన అంటాడు అసలు ఆ సెక్షన్స్ నాకు అర్థం కావట్లేదు అంటాడు. అంటే ఇక్కడ ఏం అర్థం అవుతుంది వీళ్ళ గురించి? మాకు అర్థం కావట్లేదు, మేము సరిగ్గా చదువుకోలేదు, మాకు తెలియని సెక్షన్లు ఇన్ని ఉన్నాయా మరి న్యాయ న్యాయ దాంట్లో న్యాయస్థానంలో మరి మరి ఇన్ని ఉన్న సెక్షన్లు ఈ విధంగా కూడా యూస్ చేసుకుంటున్నారా అనేది ఈ రోజున ప్రజలకు అర్థమైంది. వీళ్ళేంటనేది వీళ్ళకే అర్థం కావట్లా. కోర్టులు ఏంటి, ఆ సెక్షన్స్ ఏంటి, మరి ఏ విధంగా ఏ సెక్షన్స్ కింద బుక్ చేస్తారు, ఇవన్నీ కూడా పొన్నవోలు సుధాకర్ గారు ఇంకా చదువుకోవాలేమో. ఈ రోజున చూస్తే వైఎస్ఆర్సీపీ పార్టీలో గతంలో ఎన్నో విన్నాం. అంటే గౌరవ ఒక స్పీకర్గా ఉన్న వ్యక్తి తమ్మినేని సీతారాం అనే వ్యక్తి కూడా చివరికి ఫేక్ సర్టిఫికెట్లతో ఏ విధంగా ఆయన మరి వాళ్ళ అన్నీ కూడా ఉన్నాయి చరిత్రలు. ఆ విధంగా ఈయన కూడా మరి ఇంకేమైనా చరిత్ర ఉందో మరి ఏంటో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి వేసుకునే లండన్ మందులు అందరూ వేసుకోవాలనుకుంటున్నారో మరేంటో తెలియదు. కానీ మాకు అర్థం కావట్లేదు ఏం చేస్తున్నారో ఎలా అర్థమైద్ది? అక్కడ ఒక క్రమశిక్షణాబద్ధంగా వెళ్తున్న పార్టీ, ప్ర ప్రజలను క్రమశిక్షణతో ఉంచాలన్న పార్టీ ఎక్కడా కూడా, ఎందుకంటే ఈ రోజున క్రమశిక్షణ ఉంటేనే రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది అని చెప్పేసి ఢంకాపదంగా చెప్తుంది కూటమి ప్రభుత్వం. ఆ క్రమశిక్షణ అంటే కూడా వీళ్ళకి అర్థం తెలియదు అంటారు రేపు, అంటే ఏంటి అంటారు. ఎందుకంటే వాళ్ళు అసలు ఎప్పుడు కూడా క్రమశిక్షణతో లేరు కాబట్టి. కాబట్టి ఈ రోజున పొన్నవోలు సుధాకర్ లాంటి వాళ్ళు కూడా సెక్షన్స్ మాకు అర్థం కావట్లేదంటే ప్రజలు కూడా తలబొట్టుకుంటున్నారు, ఏంట్రా బాబు ఈ నాయకులు ఎందుకున్నారు, మిమ్మల్ని ఎందుకు ఎంచుకున్నాం ఈ పదకొండు మందిని కూడా అని చెప్పేసి మాకు అర్థం కావట్లేదు మీకు ఎందుకు అంత ఓటింగ్ పడిందో అని కూడా అలా ఉంది వీళ్ళది.
మీరు ఇందాక చెప్పినట్టు మేడం, పొన్నవోలు గారు ఏ కేసు టేకప్ చేస్తే వల్లభనేని వంశీ దగ్గర నుంచి చూసుకున్నట్లయితే వాళ్ళకి రిమాండ్ విధించడం జరుగుతుంది మీరు అన్నట్టుగా. ఇప్పుడు విచారణ జూలై ఫస్ట్కి వాయిదా పడింది. ఒకవేళ పొన్నవోలు గారే తీసుకున్నట్లయితే ఈ కేసులో కూడా అందరికీ రిమాండ్ విధించే అవకాశాలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా ఈ రోజున వీళ్ళు మాట్లాడే భాష, పద్ధతి, విధానం ఏది చూసుకున్నా కూడా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్పించి ఏ టెక్నాలజీ అని, మార్ఫింగ్లని రకరకాల భాష ఉపయోగిస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే నిజంగా హాస్యాస్పదంగా ఉంది. అక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. అంటే వీళ్ళు ఒక మాట అంటున్నాడు ఆయన, ఆ సిఐ గారు ఎస్పీ గారు ఈ విధంగా ఒక మీడియా సమావేశం పెట్టి ఆ బండి నెంబరు, ఆ దోషులు ఎవరనేది మేము తీసుకున్నాము, వాళ్ళకి కొన్ని కండిషన్స్ మీద బెయిల్ ఇచ్చాము అని చెప్పేసి చెప్తున్నాడు. కానీ అదే ఎస్పీ మళ్ళీ ఏ పెట్టాడు కదా, అదే ఎస్పీ మళ్ళీ ఆదివారం ఈ వీడియో బయటికి రాగానే ఇదిగో ఆ గతంలో జరిగిందంతా కూడా మాకు సరిగ్గా ఇన్ఫర్మేషన్ లేదు, పూర్తి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు వచ్చింది, మరి ఏ విధంగా కారు చక్రాల కింద అతను నలిగిపోయాడో, మరి మమ్మల్ని రాంగ్ ట్రాక్ పట్టించారు పోలీసుల్ని, వీళ్ళు రాంగ్ ట్రాక్ పట్టించారు. ఈ రోజున అదే పోలీసులు బ్లేమ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మరి ఇది వీళ్ళ దగ్గర ఉన్న టెక్నాలజీ, వీళ్ళు ఉపయోగించే టెక్నాలజీ ఏంటంటే మరి ఎవరైతే అసలు కారు తొక్కించలేదో దానికి రక్తపు మరకలు కూడా అంటించారు అనేది కనిపిస్తుంది. ఈ రక్తం చరిత్ర, ఈ రక్తపు మరకలను అంటించుకునే చరిత్ర ఏదైతే ఉందో వీళ్ళు నిజంగా శిక్షకి అర్హులు. ఈ చరిత్ర అనేది తుడిపేయాలి. వీళ్ళని అసలు ఎక్కడా కూడా సమాజానికి కీడు చేసే వ్యక్తులుగా పరిగణిస్తూ ప్రజలు కూడా ఏ విధంగా చూస్తున్నారో అర్థం చేసుకొని పొన్నవోలు సుధాకర్ అనే వ్యక్తి నిజంగా న్యాయ వ్యవస్థలో ఒక గుర్తింపు పొందిన వ్యక్తిగా ఉండాలనుకుంటే ఇట్లాంటి వ్యాఖ్యలు చేయటం మాత్రం కరెక్ట్ కాదు అనేది ఈరోజు మనకు అర్థమవుతుంది.
మరి వైసీపీ న్యాయ సలహాదారుగా ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఈ విధంగా కాకపోతే మరి ఏ విధంగా మాట్లాడతారని చెప్పి ప్రజలు అనుకుంటున్నారని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you madam.